Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇవాళ థర్స్డే అనమాట. సో మీకు ఇవాళ నా థర్స్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే వాస్విక్ స్కూల్కి వెళ్ళిపోయాడండి. వాడు మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇంట్లో అయితే దీపారాధన చేసుకున్నాను. అండ్ ఇంకా ఇప్పుడు ఏంటి అంటే మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. అయితే నేను మా వారు కాదు, ఇంకా మా ఆడపడుచు అండ్ ఇంటి దగ్గర అక్క వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళను మేము అంటే కార్తీక మాసం కదా, కార్తీక మాసం అంటే ఏదో ఒక ఇట్లానే నది స్నానానికి కానీ టెంపుల్స్కి అట్లా వెళ్తూ ఉంటాం కదా. సో అట్లాగా మాకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా దగ్గర కదా, మంగళగిరి దగ్గరే కదా మేము ఉండేది. సో నా నరసింహస్వామి గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో అది ఇంకా అక్కడ అంటే వెళ్ళిన తర్వాత చిన్న చిన్న క్లిప్పింగ్స్ అట్లా షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే లోపల స్వామివారిని మనం ఇట్లాగా షూట్ చేయడానికి పర్మిషన్ అయితే ఉండదు నాకు తెలిసి. సో అందుకే ఇంకా బయట టెంపుల్ కానివ్వండి, సో అట్లాగా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేస్తాను. సో ఇంకా ఫస్ట్ అయితే మా వారికను షన్నుగడికి బ్రేక్ఫాస్ట్ అయితే వేయాలన్నమాట. నేనైతే దీపారాధన చేసుకున్నాను కదా, సో తర్వాత తింటాంలే అని చెప్పేసి అన్నారు. బ్రేక్ఫాస్ట్ ఇవాళ దోశలు అనమాట. సో ఫస్ట్ అయితే వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసి తర్వాత నేను మళ్ళీ ఇంకొకసారి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతాము. సో నైన్ థర్టీ క్వార్టర్ టు టెన్కి అట్లాగైతే స్టార్ట్ అవుదాం అనేసి అనుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడైతే క్వార్టర్ టు నైన్ అట్లా అయితే అయ్యింది. సో అది ఫస్ట్ అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసి తర్వాత నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా స్టార్ట్ అవుతాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ అయితే కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చితే. అండ్ వ్లాగ్స్ నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదిగోండి అబ్బా, ఫస్ట్ అయితే మా వారికను షన్విక్ ఇద్దరికి కూడా దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. వీళ్ళు యాక్చువల్గా నా కోసమే వెయిట్ చేశారు. అంటే నేను పూజ చేసుకున్న తర్వాతే తింటానన్నారులే, కానీ నా కోసం వెయిట్ చేస్తున్నారని నేను అనుకోలేదనమాట. ఇక తర్వాత చెప్తున్నారు నీకోసమనే వెయిట్ చేసాము, లేకపోతే ఇందాక తినేసేవాళ్ళం అనేసి. నేనేమో తినకుండానే వెళ్తున్నాను. అంటే ఇంకక్కడ అక్కడ కూడా అది ఒత్తులు అయితే వెలిగిస్తాం కదా, అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులేమి కాదు, నార్మల్గా ఇంటి దగ్గర చేస్తున్నాను కదా మార్నింగ్ అర్లీ మార్నింగ్ లేచి, అట్లాగా మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా చేస్తాం కదా. సో అట్లా చేద్దాము అంటే తినకుండా చేస్తేనే మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి తినకుండానే వెళ్తున్నాం అనమాట. అక్కడ కూడా అట్లాగా ఒత్తులు అయితే వెలిగిద్దామని చెప్పేసి. సో అది ఇక వీళ్ళకి తెలియక నా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత నేను తినను తినకుండానే వెళ్తాను అని చెప్పేసరికి ఆహా ఇక సరిపోయిందిలే సమ్మడం మాకన్నా వేయ అని చెప్పేసి ఇంకా అప్పుడు అంటున్నారు. సో ఇంక అట్లా వాళ్ళకైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా డైలీ పెట్టండి sirisha vlogs, డైలీ పెట్టట్లేదేంది సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు అడుగుతున్నారనే నేను ఆల్మోస్ట్ డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. మీరు గమనిస్తే ఒక్కొక్కసారి డైలీ కూడా పెడుతున్నాను కదా.
కాకపోతే ఇక ఏంటంటే డైలీ పెట్టడం అంటే ఇక డైలీ వ్లాగ్ షూట్ చేయడం, డైలీ ఇక ఎడిటింగ్ పని, వాయిస్ ఓవర్ పని, ఇక ఏంటంటే బతుకుకులు కూడా మొబైలే పట్టుకున్నట్లు అయిపోతుంది అనమాట. అంతే కదా మరి డైలీ వ్లాగ్స్ పెట్టడం అంటే ప్రతిరోజు షూట్ చేయాలి అండ్ ప్రతిరోజు ఎడిటింగ్ పని కానివ్వండి, వాయిస్ ఓవర్ పని ఇట్లా అయితే ఉంటుంది. సో ఓన్లీ వ్లాగింగ్ అయినా ఓన్లీ కుకింగ్ అయినా అంత టైం పట్టకపోవచ్చు. ఇప్పుడు మనది వ్లాగింగ్ కమ్ కుకింగ్ కాబట్టి కొంచెం షూటింగ్ అయినా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేయాలి. వాయిస్ ఓవర్కి కూడా టైం పడుతుంది, మనది లెంతీ వీడియో కాబట్టి వాయిస్ ఓవర్కి కూడా టైం పడుతుంది అండ్ ఎడిటింగ్ కూడా కొంచెం టైం ఎక్కువే పడుతుంది అనమాట. సో అందుకే ఇప్పుడు ఏంటంటే మా వారు డే టైం ఇంట్లోనే ఉంటున్నారు, దీనికి నైట్ షిఫ్ట్ కాబట్టి, అంటే నైట్ డ్యూటీ కాబట్టి డే టైం ఇంట్లోనే ఉంటున్నారు కదా. సో తను లేకపోయినా నాకు ఇంకా టైం పాస్ చేయడానికి ఎవరు ఉండరు కాబట్టి నేను ఇక ఎంతసేపు అన్నా చూసుకొనివ్వండి, అంత ప్రాబ్లం ఉండదు. బట్ ఇప్పుడు తిని ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి నాకెందుకో ఇట్లాగా ప్రతిరోజు అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. తన సపోర్ట్ అయితే ఉంది నాకు, తనని చేసుకో అని చెప్పేసి కూడా అంటారనమాట. కానీ నాకే ఎక్కడో ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే అంత స్ట్రెస్ తీసుకోవడం ఎందుకు, మన పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో మొబైల్ ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ ఒక గంట పట్టుకున్నా సరే హెడేక్ వచ్చేస్తుంది. సో మన పర్సనల్ కేర్, సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్. అందుకే మరీ అంత స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా బట్ మ్యాక్సిమం కుదిరినప్పుడు అయితే మీకు డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా? ఇంక ఇదిగోండి ఇక్కడైతే మేము మంగళగిరి కూడా వచ్చేసాము. ఫస్ట్ అయితే ఇందాక మేము వెళ్ళింది శివాలయం అండి. నరసింహస్వామి టెంపుల్ పక్కనే ఫస్ట్ శివాలయం అయితే ఉంటుంది అనమాట. మీరు చూసారు కదా, శివుని బొమ్మ కూడా ఉంది. సో అక్కడ శివాలయం అయితే ఉంటుంది. అంటే మనం పానకాల స్వామి టెంపుల్కి పైకి వెళ్ళేటప్పుడు మెట్ల దారి ఉంటుంది కదా, అక్కడ వెళ్ళే దారిలో శివాలయం ఉంటుంది అనమాట. కార్తీక మాసం కదా, ఫస్ట్ శివుని దర్శనం చేసుకొని వద్దాం అనేసి అక్కడ కూడా వెళ్ళి ఒత్తులు వెలిగించి శివుని దర్శనం చేసుకొని ఇంక అట్లా బయట కాసేపు కూర్చున్నాము. అక్కడ నుంచి ఇంకా ఇదిగోండి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇది నా మ్యారేజ్ అయిన సిక్స్ ఇయర్స్లో సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అట్లా అయితే అవుతుంది. ఇదేనండి ఫస్ట్ టైం నేను రావడము. మాకు పేరుకు పక్కనే, అంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మంగళగిరే కదా, మాకు మంగళగిరి రావడానికి టెన్ మినిట్స్ అట్లా అయితే పడుతుంది. పేరుకు పక్కనే కానీ మా వారిని సిక్స్ ఇయర్స్ నుంచి అడుగుతుంటే, ఆ ఏముంది మనకి పక్కనే కదా, ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, ఎందుకు నువ్వు అంత హైరా పడిపోతావు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా తీసుకురావలేదు. ఇప్పుడు కూడా అక్క వాళ్ళు వస్తుంటే ఇంకొచ్చాను అనమాట.
ఇంకా అక్క వాళ్ళంటే వీళ్ళు యాక్చువల్‌గా నాకు తోడికోడళ్ళు వరుస అయితే అవుతారు. అంటే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య వాళ్ళు అన్నదమ్ముళ్ళు అట్లా ఉంటారు కదండీ! సో, అట్లా అనమాట రిలేషను. నాకు యాక్చువల్‌గా తోడికోడళ్ళు అవుతారు. అంటే ఇంక అక్కలే కదా! సో, ఇంకా అట్లా అక్క వాళ్ళు అండ్ ఇంకా మా ఆడపడుచు మేము నలుగురం అయితే వచ్చాము. సో, అది ఇంకా ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అంటే ఇంకా చూడ్డానికి ఇట్లా కార్తీక మాసం కానివ్వండి, ఎక్కువ కార్తీక మాసంలోనే వస్తారనుకోండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇట్లా ట్రిప్స్ వెళ్తూ ఉంటారు కదా! సో, అట్లా వస్తూ ఉంటారు కానీ మా వారు మాత్రం నన్ను అస్సలు తీసుకురాలేదనమాట. ఫైనల్లీ నాకు ఇప్పుడు కలిగింది అనుకుంటా అదృష్టము, స్వామివారిని దర్శ దర్శించుకునే అదృష్టము. అందుకే ఇంక ఇప్పుడైతే వచ్చాను. సో, ఫస్ట్ అయితే మేము అక్కడ శివాలయం నుంచి వచ్చేసరికి ఇక్కడ లెవెన్ థర్టీ దాటిపోయిందండి. ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి అట్లా క్లోజ్ చేస్తారు అని చెప్పేసి అన్నారు. త్వరగా వెళ్ళండి అంటే మేము టికెట్ తీసుకున్నాం అనమాట. స్వామివారిని ఏంటంటే లోపల గర్భగుడి వరకు వెళ్ళి దర్శించుకోవచ్చు. సో, అట్లయితే ట్వంటీ రూపీస్ అనమాట టికెట్. ఇంకా అట్లా మేము టికెట్ తీసుకొని స్వామివారిని అయితే దగ్గర నుంచి కూడా దర్శనం అయితే చేసుకున్నాము. అంటే ఫ్రీ దర్శనం కూడా ఉంటది. బట్ ఇంకా పొద్దుగూకులు రాం కదా, అందుకని చెప్పేసి అదిగోండి అక్కడ క్యూ కనిపిస్తుంది చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి అటు అన్నమాట. ఇంకా మనం లోపలికైతే వెళ్తే స్వామివారు ఉంటారు. అండ్ పక్కన కూడా అమ్మవారు శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి సన్నిధి అండి. అమ్మవారు కూడా ఉంటారనమాట పక్కనే. అమ్మవారికి కూడా ఇట్లానే టికెట్ అయితే ఉంటది. బట్ కాస్ట్ ఎంతో తెలీదు. అమ్మవారి దగ్గర ఏంటంటే కుంకుమ పూజ చేస్తారంట. ఇంకా అమ్మవారి దగ్గర మేము టికెట్ అట్లా అయితే ఏం తీసుకోలేదు. అమ్మవారిని కూడా దర్శించుకొని ఇంకా అట్లా బయటకు అయితే వచ్చేసాము. సో అది ఇంకా పైనకి వెళ్తే అదిగోండి పక్కన కనిపిస్తుంది కదా రథం పక్కన, అటు లోపలికి వెళ్తే పైన పానకాల స్వామికి అంటే మెట్ల దారి అయితే ఉంటది అనమాట. సో అక్కడికైతే మేము ప్రస్తుతానికి వెళ్ళలేదు. ఇంకెప్పుడన్నా ఇక మా వారిని తీసుకొని వెళ్ళడమే అక్కడికి, లేదంటే ఇంకా నేను మా ఆడపడుచు అట్లయితే వెళ్తాము. సో ఇదిగోండి గాలిగోపురం చూడండి, ఇక్కడ నుంచి అయితే మంచిగా కనిపిస్తుంది కదా. ఇంకా మీరేమో మీ ఆడపడుచుని చూయించండి అని చెప్పేసి అడుగుతున్నారు. బట్ తనకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదండి. మా వాళ్ళందరూ అంతే, నాకు మంచిగానే సపోర్ట్ చేస్తారు నేను చేసుకోవడానికి కానీ, నాకు వీడియోస్ చేసుకోవడానికి దాని అంతటికీ మంచిగా సపోర్ట్ చేస్తారు కానీ బట్ వాళ్ళకేంటంటే కనిపించడం ఇష్టం ఉండదు అనమాట. సో అంతే కదా, వాళ్ళకి ఇష్టం లేకుండా మనం చూపించడం కూడా అంత కరెక్ట్ కాదు. సో అందుకే ఇంకా తననైతే నేను చూపించట్లేదు అనమాట. సో అది ఇంక అక్కడ నుంచి ఎదురుగా ఏంటంటే మనకి ఇక్కడ పూల మొక్కలు అయితే అమ్ముతారండి. ఆ నరసింహస్వామి టెంపుల్ ఎదురుగానే మనకి ఇక్కడ పూల మొక్కలు అయితే అమ్ముతారు. సో పూల మొక్కలు తీసుకుందాం అనేసి ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. స్వామివారి దర్శనం చేసుకొని చాలా మంచిగా జరిగింది దర్శనం కూడా. ఇంకా అక్కడి నుంచి పూల మొక్కలు కావాల్సి అక్కడికి వెళ్ళాము. అంటే ఎదురుగానే అమ్ముతారులేండి, ఆ నరసింహస్వామి టెంపుల్ ఎదురుగానే పూల మొక్కలు అయితే అమ్ముతారనమాట. సో నేనైతే ఒక గులాబీ మొక్క తీసుకున్నాను. ఇంకా అక్క వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సినవి అయితే తీసుకున్నారన్నమాట పూల మొక్కలు. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా కొంచెం ఆకులు అండ్ తమలపాకులను పూలు కావాల్సి ఇంకా బజార్కి వెళ్ళేసి అవి కూడా తీసుకొని ఇంకా అప్పటికే టైం అయితే వన్ అట్లా అయితే అయిందనమాట, వన్ ఫిఫ్టీన్ అట్లా అయింది. ఇంకా ఆకలిగా ఉందిలే అనేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అట్లా ఏమీ చేయకుండా వెళ్ళాం కదా, ఒత్తులు అంటే అది ఒత్తులు వెలిగించాలనేసి ఇంకొంచెం ఆకలిగా ఉందనేసి హోటల్కి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసి ఫైనల్‌గా ఇంటికొచ్చేసరికి టూ థర్టీ అట్లా అయితే అయిందనమాట. సో, అది ఇంకా మా చన్నగాడు అయితే రాలేదు. నేనేమో వాడు రాలేదు కదా కొంచెం సేపు అట్లా పడుకుందాం అనేసి అనుకుంటున్నాను. వచ్చినా సరే అంటే పడుకొని ఉన్నాం అనుకోండి అసలు డిస్టర్బ్ చేయలేండి. కొంచెం హెడేక్గా ఉంది ఇంక అందుకని చెప్పేసి కొంచెం సేపు అట్లా పడుకుందాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇది మరి ప్రస్తుతానికైతే.
ఇంకా నేనైతే కొంచెం సేపు కాదండి గట్టిగానే పడుకున్నాను. నియర్లీ ఒక టూ అవర్స్ అట్లా అయితే పడుకున్నాను అనమాట. అంటే హెడేక్ ఉంది. సో దానివల్ల ఏంటో ఆటోమేటిక్గా నిద్ర వచ్చేసి ఇంక అట్లా ఒక టూ అవర్స్ అట్లా అయితే పడుకున్నాను. ఇంకా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అట్లా అయితే టైం అవుతుందన్నమాట ఇక్కడ. సో ఇంకా వాసవికి వచ్చే టైం అయితే అయింది. ఇంకా వాడి కోసం అయితే ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేయాలి. ఒక్కొక్క రోజేమో ఏమన్నా చేసావు మమ్మీ అని చెప్పేసి అడుగుతాడు అనమాట. ఒక్కొక్క రోజు ఇక ఏవో ఒకటి పాలు కానివ్వండి, లేదంటే చాకోజు, లేదంటే మెయిన్లీ ఫ్రూట్స్ అట్లా ఇచ్చేస్తూ ఉంటాను. బట్ ఒక్కొక్కసారి మాత్రం ఏదో ఒకటి చేస్తాను కదా. సో ఇంక ఇంట్లో ఏంటి అంటే ఇంకా ఎక్కువ కష్టపడకుండా మ్యాగీ ఉందన్నమాట. అంటే ఇవి కూడా గోధుమ పిండితో చేసిన నూడిల్స్ వెళ్ళండి, అట్టా నూడిల్స్ అనమాట. ఇవి ఉన్నాయి. సో ఇంకా అది ఇది వేరేది ఎందుకులే, ఇంక ఇదే చేసిద్దాము. ఇదైతే ఇష్టంగా కూడా తింటారు. మనం ఏదన్నా రెసిపీ కొంచెం హెల్దీ అనుకోండి, కొంచెం కష్టపడి చేసినా సరే ఒక్కొక్కసారి అసలు తినరు. బట్ ఇది టూ మినిట్స్లో అయిపోతుంది, అయిపోయేటట్లే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. సో ఇంకా అందుకని చెప్పేసి అందులోనే గోధుమ పిండివే టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఫోర్ ఇన్ వన్ ప్యాక్ ఒకటి తెచ్చుకుంటాను అన్నమాట ఎప్పుడన్నా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు. అదే ఇంకా రెండు సార్లుగా చేసి పెట్టేస్తాను పిల్లలకి. అదే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు తినగా ఇంకొంచెం కూడా ఉంటుంది అనమాట. అది ఇక నేను మా వారు తింటాము, మా వారు వద్దంటే ఇంక నేనే తినేస్తాను అనమాట. ఇంక మా అత్తయ్య వాళ్ళకి ఇవి అంతగా నచ్చవులేండి, వాళ్ళు ఎంతైనా వెనకటి వాళ్ళు, వాళ్ళు ఈ నూడిల్స్ ఈ మ్యాగీలు ఏం తింటారు చెప్పండి. సో ఇంక అందుకే నేనే తినేస్తాను అనమాట. మిగిలింది ఉంటే నాకు చాలా ఇష్టము అందుకనేసి. సో ఇంకట్లా ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా టూ మినిట్స్లో అయిపోయే ఈ వీట్ నూడిల్స్ అయితే చేశాను అనమాట. ఇంకట్లా బయట కూర్చొని తినేస్తున్నాము. బయటేమో వెదర్ చల్లగా ఉంది, చేతిలో వేడి వేడిగా మ్యాగీ ఉంది, అండ్ పైన కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకొని అట్లా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట.
ఇది గోధుమ పిండి మ్యాగీ, మైదా పిండి మ్యాగీ కాదు.
పెట్టాను పెట్టాను నీకు.
నా మూత ఏంది మంట పడుతుంది?
అది
ఇంకా ఇదిగోండి అబ్బా నేను తీసుకున్న గులాబీ మొక్క అయితే ఇదేనమాట. మా దగ్గర ఏంటంటే ఒక్కటే ఉంది, అది కూడా నాటు గులాబీ మొక్క, పింక్ కలర్లో ఉంటుంది కదా అది ఉంది. నేను తీసుకోవడమేమో ఈ కలర్లో హైబ్రిడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ నాటుది కూడా ఏంటంటే మాకు ఆల్రెడీ ఉందని చెప్పాను కదా, దానికి ఏంటంటే కాకరతీగ అవి ఇవి అల్లించేసరికి అసలు పూయలే పువ్వులే పూయట్లేదు అనమాట. ఇంకా గులాబీ మొక్క లేకపోతే ఎట్లా అని చెప్పేసి నేనైతే ఇదిగోండి ఈ కలర్లో ఇట్లా ఒకటి తీసుకున్నాను హైబ్రిడ్ది. ఇది హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. ఇంకా ఎయిటీ రూపీస్కి అట్లా అడిగితే ఇంకా నైంటీ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. సో అది
సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే నైట్ అయిపోయింది అనమాట. సో నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి ఇవాళ ఇదిగోండి బెండకాయ అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మార్నింగ్ నేనేమో ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఏం తినలేదు. మార్నింగ్ మామయ్య లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి అత్తయ్య కొబ్బరి పచ్చడి చేశారనమాట. సో ఇంకా వీళ్ళు అయితే అదే తిన్నారు. నేను ఇంకా అక్కడే టిఫిన్ చేసి వచ్చాను కదా, సో ఇంకా నాకు ఆకలిగా అనిపించలేదు, నేనైతే ఏం తినలేదు. ఇంక ఇందాక కొంచెం మ్యాగీ తిన్నాను అనమాట అంతే. సో ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి ఇంకా బెండకాయ ఫ్రై, బెండకాయ నా మోస్ట్ ఫేవరెట్ అనమాట వెజ్ కర్రీస్లో. అమ్మా ఫోన్ వచ్చిందా? ఇంకా బెండకాయ ఫ్రై అంటే కొంచెం మనకి అంటే జిగురు జిగురుగా ఉంటుంది. సో దానివల్ల పీసెస్ మొత్తం కూడా పీస్ లాగా ఉండక గుజ్జు గుజ్జుగా అయిపోతాయి కదా. సో దానికోసం ఒక చిన్న టిప్ అనమాట. నేను ఆల్రెడీ చాలా వ్లాగ్స్లో అయితే షేర్ చేశానులేండి, బట్ అన్ని వ్లాగ్స్ అంటే ఈ వ్లాగ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కొంతమంది అని ఉంటారు కదా, సో వాళ్ళకి యూజ్ చేస్తా యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. మనం పీసెస్ వేసిన వెంటనే కొంచెం సాల్ట్ పసుపు వేస్తాం కదా, అదే టైంలో ఒక హాఫ్ లెమన్ కనుక స్క్వీజ్ చేసామనుకోండి మనకి జిగురు జిగురుగా లేకుండా అండ్ ముక్క కూడా బాగా గుజ్జు గుజ్జుగా అయిపోకుండా ముక్క పీస్ పీస్ లానే ఉంటూ చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట ముక్కలు కూడా. సో బెండకాయ ఫ్రైకి ఇదే ఒక చిన్న టిప్. స్టార్టింగ్లో మనకేంటంటే ఫ్రెష్ కాయలు అనుకోండి జిగురు ఎక్కువ వస్తుంది, కొంచెం వడిలిపోయిన కాయలు అనుకోండి అంత జిగురు రాదు. సో ఫ్రెష్ కాయలకి ఇట్లా ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేశారనుకోండి సో మనకి కర్రీ అనేది చాలా మంచిగా వస్తుంది అనమాట బెండకాయ ఫ్రై. సో ఇది ఒక చిన్న టిప్. సో ఇంక ఇక్కడ నేనైతే కర్రీ చేస్తున్నాను అండ్ ఇంకా మా పెద్దోడేమో హోంవర్క్ చేస్తున్నాడు అనమాట, చిన్నోడేమో ఇంకా షణ్విక్ గాడు, మా అత్తయ్య మా చిన్నోడు ఇంకా రోడ్డు దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. అసలు ఒకటే గోలండి, వాడి గోల భరించలేక చచ్చిపోతున్నాం అన్నమాట. ఊరికే వాసిక్ని తెగ్గొట్టేస్తున్నాడు. సో ఇంక అందుకే మా అత్తయ్య హోంవర్క్ కూడా చేసుకొని ఇవ్వట్లే, ఇంక అందుకని చెప్పేసి అత్తయ్య అటు తీసుకెళ్లారనమాట. సో ఇది మరి ప్రస్తుతానికైతే.
వాడికి నేను హోంవర్క్ చేస్తూ ఉండమ్మా, ఈలోపు నేను కర్రీ తాలింపు వేసి వస్తాను అని చెప్పేసి వచ్చాను.
ఇంకా వీడు చూడండి, ఇక్కడ పెన్సిల్ షార్ప్ చేస్తుంటే ఇది టూ హార్స్గా అయిపోయింది అంట్ల అంట ఇట్లాగా. ఇక ఇది పట్టుకొని కూర్చొని జపం చేస్తూ ఉన్నాడు. నాకు వచ్చి చెప్తే నేను వేరేదో వేరేది ఇచ్చేదాన్ని కదా, బట్ నాకు చెప్పకుండా వచ్చి దీన్ని ఎట్లా అతికిద్దామా లేదంటే దీంతో ఎట్లా రాద్దామా అన్నట్లు కూర్చున్నాడు అనమాట. సో ఇంకా అట్లాగా వీడి మధ్య హోంవర్క్ చాలా లేట్గా రాస్తున్నాడండి. అంటే స్పెల్లింగ్స్ ఇవి అయితే కొంచెం లేట్గా రాస్తున్నాడు, నార్మల్గా అయితే త్వరగానే ఫినిష్ చేస్తాడనమాట. స్పెల్లింగ్స్ ఏంటంటే రావు కదా, త్రీ లెటర్ వర్డ్స్ అయితే వస్తాయి, కాకపోతే ఇవి లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ అవి స్పెల్లింగ్స్ అనమాట. అవైతే ఇంకా రాలేదు వీడికి. ఇంకా అవి అటు ఇటు పేజ్ తిప్పుకొని స్పెల్లింగ్ చూసుకుంటా ఇంకా అట్లా రాస్తూ ఉన్నాడు అనమాట. ఒక పదిసార్లు చదువు అమ్మ కూర్చొని ఆ స్పెల్లింగ్ వచ్చేస్తా అని చెప్తే అసలు ఎక్కడ వింటారండి, ఆడుకోవడానికే టైం సరిపోదు, ఇంకా హోంవర్క్ రాయడం అంటే కష్టము. సో ఇక స్లో స్లోగా అవే వస్తాయిలే అని చెప్పేసి అంత ఫోర్స్ అయితే చేయమన్నమాట ఎడ్యుకేషన్ విషయంలో మాత్రం. వాళ్ళంతటికి వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళు నేర్చుకొని వాళ్ళు గుర్తుపెట్టుకుంటేనే గుర్తుంటాయండి, లేకపోతే మనం అంత ఫోర్స్ చేసినా సరే అవి ఎక్కువ రోజులు అయితే గుర్తుండవు. సో అది ఇంక వాడైతే అట్లా రాస్తూ ఉన్నాడు. అండ్ ఇంకా ఇదిగోండి కర్రీ చూస్తున్నారు కదా, మంచి పొడి పొడిగా కూడా వచ్చేసింది. కారం కూడా వేసాను, కర్రీ అయితే అయిపోయింది.
సో ఇంకా ఇది ఫ్రెండ్స్, నేను కర్రీ దెబ్బలు పడతాయి. నేను కర్రీ చేయడం అయితే అయిపోయింది, కానీ మా వాడు ఇంకా హోంవర్క్ చేయడం అయితే అవ్వలేదు. రాయి స్నానం చేపిస్తా, హోంవర్క్ అయిపోతే స్నానం చేపిద్దాం అన్నట్లు చూస్తున్నాను. వాడు ఏంటో నిదానంగా స్లోగా రాస్తున్నాడు అనమాట.
ఇది ఎక్కడైనా ఎక్కడైనా ఎక్కడ?
ఇక్కడ రాయి. సో ఇంకా అది ఇదిగోండి వీడైతే వచ్చాడు. హాయ్ చెప్పు, సరిగా చెప్పాలి. చూడండి మంచం నిండా పూలు ఎట్లా వేశాడు. హాయ్ చెప్పు, సరిగా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
సరిగా మాట్లాడాలి. ఏ నువ్వు నువ్వు పెన్సిల్ది. హాయ్ ఫ్రెండ్స్ ఎలా బాగున్నారు ఫ్రెండ్స్? చెప్పు, నువ్వు మాట్లాడడం కూడా వేస్ట్. సో ఇంకా ఇదబ్బా ఇవాళ వ్లాగ్. సో మరి వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.